सर्कल अंदर नहीं, मैं दूसरा मीडिया को फोन कर रहा था, उन्होंने क्या था उठा ले। हम्म, अच्छा छोड़ो घर को। हम्म, नहीं नहीं, ये बानु फोन करे बानु।
ఇప్పుడు వచ్చి మీకు ప్రింటింగ్ లేదు కదా, సపరేట్ సీల్ అది. వాళ్ళు ఏం చెప్తారు, మేము అడిగినాము ఇది ఎట్లా లెక్క అని అడిగితే, మేము ఇచ్చిన డేట్ వరకు అమ్మలు కదా అడిగితే, అమ్మ ఆ డేట్ వరకు అమ్మలు, ఆ డేట్ తర్వాత అమ్మకూడదు అన్నారు. అంటే అంతవరకు తినాల.
సార్, నా పేరు జాఫరు. టూ డేస్ బ్యాక్ పరోటా కొన్నాను. చూడండి, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ వచ్చి twenty eighth January two thousand twenty four. ఈరోజు డేట్ వచ్చి ట్వంటీ
ఫిఫ్త్.
ఫిఫ్త్.
ఎక్కడ కొన్నావునా?
ఇది కొనింది వచ్చిందనో వాసవి కాండిమెంట్ షాప్. అక్కడ పోయి అడిగితే మనకు సప్లై చేసింది వచ్చేసి అక్కడ తమిళనాడు, సారీ వాని పేరు రాఘవేంద్ర హోటల్ ఆయన సప్లై చేసని చెప్పాడు. ఇది ఇన్ కేస్ ఏమైనా సపోజ్ ఈ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కూడా తప్పండి. ఇది చూడండి, ఈరోజు డేట్ ఏమి, ట్వంటీ ఫిఫ్త్. అది ఏమురా అంటే ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ నాకు తెలిసి వేరే ఒక కస్టమర్ కేర్ ఫోన్ చేస్తే ఈ విధంగా చెప్పారు,
ఏమని చెప్పారు?
ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ నాకు ప్రింట్ చేసి ఇవ్వండి, manufacturing date expiry expiry date expiry date fifteen days back print చేసి నాకు ఇవ్వండి అని చెప్పారు.
అంటే అంటే రాబోయే పదహైదు రోజుల ముందు.
మేము వేసి ఇచ్చాం. మెయిన్ ఈ manufacture A S fresh food enterprises వాళ్ళు వాళ్ళు ఫోన్ చేస్తే కస్టమర్ కేర్కి, ఈ కస్టమర్ కేర్ కింద కూడా నెంబర్ ఉన్నది, వాళ్ళు ఫోన్ చేస్తే ఈ విధంగా చెప్పారు, ఫిఫ్టీన్ డేస్
వాళ్ళకి ఫోన్ చేస్తే పదహైదు రోజుల ముందు డేట్ వేసి ఇవ్వు నాకు అంటున్నాడంట.
ఇవ్వండి అని చెప్పారు.
అందుకని వాళ్ళు వేసినారంటనా?
అదే అండి పరిస్థితి. సపోజ్ ఏమైనా చిన్నపిల్లలు తిని అంటే ఏం పరిస్థితి? ఇప్పుడు ఎప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మనకి ఇష్యూ లేదు ఆడ, ఇష్యూ చేయలేదు ఆడ.
ఎన్ని రోజులు ఎక్స్పైరీ డేటు?
ఎక్స్పైరీ డేట్ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కూడా లేదు, ఇష్యూ కూడా లేదు ఆడ. ఓన్లీ ఫర్ ఈరోజు ట్వంటీ ఫిఫ్త్, ఈరోజు మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ చూడండి, twenty eighth January two thousand twenty four. Sir food inspector sir, కొద్దిగా ఈ విధంగా చూసి ఏమైనా లోకల్లో ఈ విధంగా ఇష్యూ లేకుండా ఏమైనా సపోజ్ ఏమైనా ప్రాబ్లం అయిందనుకుండా మున్సిపల్ ఆఫీస్కి వచ్చి మీ ఫుడ్ ఇన్స్పెక్టర్ కలిస్తే కానీ ఏమైనా మీ పరిస్థితి మనకి అరికట్టండి.